సూర్యాపేటలో వికసిత్ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాల్ని స్థానికులకు వివరించారు. అర్హులైన వారికి పథకాల ప్రయోజనాల్ని చేరువ చేసే విధంగా స్థానిక అధికారుల కృషి చేయాలని కేంద్ర ప్రభుత్వ అధికారులు సూచించారు. కేంద్ర ఇన్ఫర్మేషన్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు తమ అభిప్రాయాల్ని దూరదర్శన్తో ప్రత్యేకంగా పంచుకున్నారు.
మా గ్రూప్ 2006లో పొదుపు సంఘాన్ని ఏర్పాటు చేసుకొని మంత్లీ సేవింగ్స్ చేసుకుంటున్నాము. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క లోన్ మాకు అందడం వల్ల మేము ఈరోజు మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నాము. నాతో పాటు మా గ్రూప్లో ఉన్న సభ్యులందరూ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే బ్యాంక్ లోన్స్ తీసుకొని ఏదో ఒక స్వయం ఉపాధి కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటున్నారు వాళ్ళు. గవర్నమెంట్కి ఇట్లాంటి వివిధ రకాల ఉపాధి కార్యక్రమాలు కల్పించడం వల్ల మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము. ఇలాగే మహిళలని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము.
అది కిరాణా షాపు నడిపించుకుంటున్నా. నేను ఒంటరి మహిళ కాబట్టి ఆ బ్యాంకు నుండి నాకు ఆర్థిక సాయం ఫస్ట్ స్ట్రీట్ వెండర్ దాంట్లో 10,000 తీసుకున్నా, తర్వాత 20,000 తీసుకున్నా. దానివల్ల నేను షాపు బిజినెస్ చేసుకున్న పిల్లల్ని చదువుకోవడానికి నాకు చాలా ఉపయోగపడుతుంది. ఇంత మంచి సాయం చేసినందుకు మా పొదుపు సంఘం నుంచి కూడా శ్రీనిధిలో లోన్లు కానీ, తర్వాత బ్యాంక్ లోన్లు కానీ ఇవి తీసుకొని మేము చక్కగా నడిపించుకొని మాకు పిల్లల్ని చదివించుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది.